eiffel tower ఈ పేరు వినని వాళ్ళే లేరు. అయితే ఈ వీడియోలో eiffel tower గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. eiffel tower ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్లో అయితే ఉందండి. ఇది చాలా ఎత్తైన కట్టడం. ఈ tower మీద 2022లో డిజిటల్ రేడియో యాంటీనా అయితే పెట్టారండి. అయితే ఈ tower ఎత్తు మరో 6 మీటర్లు పెరిగి పూర్తిగా 330 మీటర్లుగా అయితే చేరింది. ఈఫిల్ టవర్కి ఆ పేరు ఎలా వచ్చిందంటే gustave eiffel అనే పేరు మీదుగా దీనికి eiffel tower అనే పేరు వచ్చిందంటే. ఇది ప్యారిస్లోనే ఎత్తైన భవనం కాకుండా ప్రపంచంలోనే అత్యంత గుర్తింపు పొందిన నిర్మాణాల్లో ఒకటి. మనం చూసుకుంటే 1889లో దీన్ని స్థాపించినప్పటి నుండి ఇప్పటికీ 20 కోట్ల మందికి పైగా దీన్ని అయితే సందర్శించారు. అలానే 67,97,200 మంది 2006లోనే చూశారండి. దీంతో ప్రపంచంలో కల్లా ఎక్కువ మంది డబ్బులు ఇచ్చి సందర్శించే స్థలంగా ప్రఖ్యాతిగాంచిందని చెప్పుకోవచ్చు. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ tower వాడిన లోహాలు అంటే ఇనుపుతో కదా కట్టారు. ఆ ఇనుము తుప్పు పట్టిపోకుండా 50 నుండి 60 టన్నుల వరకు పెయింటింగ్ని అయితే వాడతారండి ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి. అయితే ఇది కట్టడానికి నిర్మాణం 1887 నుండి 1889 మధ్యలో ఫ్రెంచ్ విప్లవం మీద 100 సంవత్సరాల పండుగను పూర్తి చేసుకుని ఏర్పాటు చేసిన ప్రపంచ ప్రదర్శనకు ముఖద్వారంగా అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే మొదట్లో ఈ ఈఫిల్ టవర్ను 20 సంవత్సరాల వరకే ఉండేటట్లుగా ఒప్పందం అయితే చేసుకున్నారు. కానీ అది ఆల్రెడీ 20 సంవత్సరాలు అయినా కూల్చివేయాలి 1909లో. కానీ అది కమ్యూనికేషన్ అవసరాలకు అలానే మిలిటరీ, అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళకి బాగా ఉపయోగపడటంతో అనుమతి ఒప్పందం అయిపోయిన తర్వాత కూడా విజయ చిహ్నంగా అయితే అలాగ ఉంచేయడం జరిగిందండి. సుమారుగా ఈ eiffel tower మొత్తం బరువు అయితే 10,000 టన్నులు అయితే ఉండొచ్చండి. అందులో లోహపు బరువు 7,300 టన్నులండి. అయితే ఈఫిల్ టవర్ని నిర్మించినప్పుడు అక్కడ ఉండేవాళ్ళు చాలా భయపడ్డారు. అలానే ఇది ఇంజనీరింగ్తో సంబంధం లేకుండా చూసే వాళ్ళకి మెప్పు కోసం రూపొందించారని కొన్ని విమర్శలు కూడా ఎదురయ్యాయి. కానీ ఇంజనీర్కి అయితే తెలుసు ఇది ప్రపంచంలో అతి ఎత్తైన నిర్మాణం అని. సో అందుకే బలమైన గాలులు అది తట్టుకునేటట్లుగా రూపొందించారు. అయితే దీన్ని నిర్మించినప్పుడు eiffel 72 మంది ఫ్రెంచి శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, ఇతర ప్రముఖుల పేర్లు అయితే దాని మీద రాయించారండి. కానీ 20వ శతాబ్దం మొదట్లో దాన్ని చెరిపేశారు, ఎందుకంటే వాళ్ళ కొన్ని ఇబ్బందులతో. సో అలానే మళ్ళీ 1986-87 సమయంలో మళ్ళీ ఆ పేర్లు అయితే అక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే చాలా సంఘటనలు అయితే జరిగాయండి. 1889లో థామస్ ఆల్వా ఎడిసన్ దీన్ని సందర్శించి ఈఫిల్ టవర్కు తన ప్రపంచంలోనే అతి పెద్ద ఇంజనీరింగ్ అద్భుతాన్ని సృష్టించినందుకు గాను తనకు అభినందనలు తెలియజేస్తూ అక్కడ గెస్ట్ బుక్లు అయితే సిగ్నేచర్ చేశారు.
1902లో మెరుపుల ప్రభావంతో tower 100 మీటర్ల పైభాగం మొత్తం దెబ్బతిన్నదండి. టవర్ను కాంతితో నింపే కొన్ని విద్యుత్ దీపాలను మార్చవలసి వచ్చింది. 1910లో థియోడర్ వుల్ఫ్ దీన్ని సందర్శించి tower అడుగున విడుదలయ్యే ఉష్ణ శక్తిని, tower పైభాగాన విడుదలయ్యే ఉష్ణ శక్తిని అంచనా వేశారు. ఈ అంచనాల మూలంగానే ఆయన కాస్మిక్ కిరణాలను అయితే కనుగొన్నారండి. 1930లో న్యూయార్క్ నగరంలో క్రిజ్లర్ భవంతిని నిర్మించడంతో ప్రపంచంలో ఎత్తైన నిర్మాణాల్లో మొదటి స్థానాన్ని అయితే కోల్పోయింది. జనవరి 3, 1956లో జరిగిన ఒక అగ్ని ప్రమాదం వలన tower పైభాగం కొంత దెబ్బతింది. అలానే 1957 ఆ tower పైభాగాన ప్రస్తుతం ఉన్న రేడియో యాంటెన్నాను అమర్చారు. I hope video నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.